ఏం చెప్పి పాప?
130 చెప్పనా?
1,30,000, 1,30,000, 1 30. ఎన్ని వేసుకొచ్చావు?
5.
ఇంకో జత?
ఇంకో జత ఆడో జత, ఈడో జత.
అవునా? ఏం చెప్పినాం ఇవి?
ఇది 65.
60. దాని పక్కలో అది మందేనా కదా?
అవి కాదు, అవి 120, 115.
అని పట్టుకున్నాడు కదా. ఓకే, ఏ నెంబర్ చెప్పు బాబు.
95 15 59 46 25.
95 15 59 46 25. ఓకే, ఏం చెప్పినావబ్బా? 1,20,000, 1 23, 1,20,000.
మంచి వచ్చేమే
ఏ అందరూ జనాలు ఆడుంటే మనం ఒకడే తిరగలేను కదా, వాళ్ళు ఉన్నారని చూసి మేము తిరుగుతాం.
అట్లెట్లయితుంది?
ఏ అంతే. మా పెద్ద మనిషి ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆదోని.
ఆదోని. వేసుకొచ్చినారు పైసలు?
జాలోడి వెద్దులో, జాలోడి వెద్దులో.
అవును. ఎంత చెప్పినారు?
170.
50 ఇవి.
ఇవి
ఓకే, నెంబర్ చెప్పేదా?
78 93 14 86 33.
ఓకే, పేరండి?
తిక్కన్న.
తిక్కన్న. సార్ ముందు నుంచి చూపిద్దాం. ఎంత ఇవి?
170 అన్న.
పళ్ళు ఉన్నాయా? నేషనల్. ఏం చెప్తావు
మీకు తెలుదబ్బా బేరము.
బా? ఎంత పని అయిపోయా అంటే.
ఆర్డర్ మీ తమ్ముడు బుడ్డోడు.
ఆడున్నాడు, ఆడున్నాడా? ఉండి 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 ఆడే ఉండి. శ్రమణ. ఏం చెప్పినా? ఒకటి పాప 1,30,000, 1 33. నెంబర్ రేపు 7815991929. ఎవరు? ఎన్ని పళ్ళు? 4 6 పళ్ళు. ఏం చెప్పినాను? 48. ఎవరండి? ఒకరు. నెంబర్ రేపు అంతే అంటావా? ఓకే చెప్పు. అరే ఏం చెప్పినావు అబ్బే?
110.
110.
చూశానులే నువ్వు అడగ.
బేరం జరుగుతుంది. చాలా అయిపోయాయి మార్కెట్లో అంతా చాలా డౌను. తర్వాత ధరల విషయానికి వచ్చినట్లయితే మీకు అర్థమవుతుంది. ఫుల్ బిజీ ఉన్నారు, బేరం జరుగుతుంది, మనం డిస్టర్బ్ చేయరాదని. ఓకే, నెంబర్ చెప్పండి.
నెంబర్ అని చెప్పు.
అది చెప్పినట్లే మీరు చెప్పండి తెలిసిన వాళ్ళు.
నా నెంబర్ చెప్తాను, కొట్టుకో.
అలా
99 59 20 88 90.
ఎవరు?
దొడ్డి వెలగల్లో చిలకలడోనా.
సిలకల్ పేరు రాముడు.
పేరు రాముడు.
చూసుకోండి తర్వాత.
నమస్తే రమణ. నమస్కారం అండి.
160 చెప్పాను.
1,65,000, 1,65,000, 1,65,000. ఎన్ని వేసుకొచ్చారండి చిన్నగారు? చిన్నగారు నాలుగు. ఇంకో జత అబాబా అమ్మినారు. Okay right. ఎంతకి ఇచ్చారు? 1,22,000కి. చెప్పిన రేటు కూడా ఫిక్స్ అయ్యాం కదా అయితే.
160 చెప్పాను.
160 చెప్పావు. ఓకే.
40 పని ఇస్తాను.
ఓకే, నెంబర్ చెప్పండి.
99.
99.
48.
48. 74. 36.
98.
98. 98 లాస్ట్కే. మీ పేరు?
చిన్నోడు, మిసాల్ చిన్నోడు.
మీసాలు చిన్నోడు, కంపాడు మీసాలు చిన్నోడు. ఇది ఎవరికైనా కావాలంటే మరి ఈ రెండు వైపులు వెళ్తే ఒకే సైడ్, ఒకే సైడ్.
మాస్టర్ కట్టేది.
గెలం తోలినావా?
పంపించిపోతాయి.
ఓకే సార్. మరి ఎక్కడ అమ్ముతారండి? ఇంటికాడ అమ్ముతారా, ఎక్కడి నుంచి అమ్ముతారు?
మహారాష్ట్రలో అమ్ముతారు.
మహారాష్ట్ర వెళ్తారు. ఓకే. అలా నమస్కారం అండి. ఎవరండి, బాగుంటారా? ఏం చెప్పినా? 150. నెంబర్ చెప్పండి. 62. 831. 74 27. ఓకే.
ఇదే ఊరే.